హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే గుంటూరు సిటీ సెంటర్లో ఒక పెద్ద విశాలమైన ఇండివిజువల్ హౌస్ కావాలి, సో ఏరియా పరంగా చాలా బాగుండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, సిటీ సెంటర్లో ఉండాలి, మేము కావాలనుకుంటే కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి కూడా ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. నాలుగు వందల అరవై రెండు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో లక్ష్మీపురం మెయిన్ సెంటర్లో అయితే సేల్కి వచ్చిందండి. అంటే ఈ లక్ష్మీపురం మెయిన్ సెంటర్ నుంచి ఈ వుడ్ల్యాండ్, ఈ క్రాక్స్ వీటి నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో Pattabhipuram class and decent area దగ్గర చంద్రమౌళి నగర్లో అయితే సేల్కి వచ్చిందనమాట. చంద్రమౌళి నగర్ అనేది చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఈ చంద్రమౌళి నగర్లో ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో నాలుగు వందల అరవై రెండు గజాల హౌస్ అయితే సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా మనకి ముప్పై రెండు వెడల్పు, నూట ముప్పై లోతు అయితే వస్తుంది. సౌత్ ఫేసింగ్లో అయితే ఈ ల్యాండ్ ఉంటుందండి. సో మనకి south facing land, east facing గుమ్మాలతోటి ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రస్తుతానికైతే అంతా రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. సో మనకి ప్రస్తుతానికి ఇండివిజువల్ హౌస్ లాగైతే వాడుకోవాలి. దీన్ని మనం కమర్షియల్గా వాడుకోవాలా, రెసిడెన్షియల్గా వాడుకోవాలా అనేది పూర్తిగా మీ ఇష్టం అనమాట. సో కానీ ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా చూసుకుంటే నాలుగు వందల అరవై రెండు గజాల్లో ఈ బిల్డింగు, అదేవిధంగా ఈ ల్యాండ్ ఇదంతా కూడా కలిపి ఎంత తక్కువ చూసుకున్నా కూడా ఆరు కోట్లు వాల్యూ చేస్తుంది. కానీ బ్యాంక్ ఆక్షన్లో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల తొంభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఆక్షన్లో అది నాలుగు కోట్ల పదిహేను లక్షలు కావచ్చు, పదహారు కావచ్చు, ఇరవై కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ మీకు లక్ ఉంటే కనుక తక్కువ రేటుగా రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ ఆఫర్ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇదే మన గుంటూరు ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి. సో అదేవిధంగా మన విజయవాడ సిటీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అంటే పర్టికులర్గా అన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.